ఏనా ఇచ్చేస్తారా? ఉన్నాయా? పైన ఎంత ఇచ్చారు? 1.20. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ వారానికి టాప్ సైజులో అయినటువంటి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి మన గుడికేలు వాసెస్లో తెచ్చినటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లో 2 పళ్ళ కిలారి దూడలకు పలికిన రేటు వచ్చేసి అక్షరాల 1,20,000, 1,20,000గా అమ్ముడు పోయిన కాడైతే మనకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతులు తీసుకున్నారా? రైతులకే తీసుకున్నారు. అదే. వీటి వివరాలు కూడా ఉదయాన్నే ఫుల్ వీడియోలో కాంటాక్ట్ చేసాం ఫ్రెండ్స్. మరి బేరం జరిగే వీడియో కూడా ఫుల్ వీడియోలో ఉంది. రేట్ అయితే 1,45,000గా చెప్పింటారు. మరి ప్రస్తుతానికి 1,20,000, 1,20,000గా సోల్డ్ అవుట్ అయినాయి. ఏమైనా ఇంటి దగ్గర ఏమైనా సైజులు ఉన్నాయి మళ్ళీ?
లాస్ట్
మళ్ళీ పోవాలంటారు ఇంకా.